హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. సో ఈ వీడియో మీరు చూసే టయానికి ఆంధ్ర DSCకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ న్యూస్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వాట్సాప్లో దాదాపు సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ పోస్టులతో ఫస్ట్ సైన్ మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చేశారన్న విషయం మీకు తెలిసే ఉంటుంది. సో ఈ sixteen thousand three hundred and forty seven పోస్టుల్లో మోడల్ స్కూల్స్లో ఉండే ప్రిన్సిపల్స్, పీజీటీస్, టీజీటీస్, అలాగే అదర్ దాన్ మోడల్ స్కూల్స్లో government schools, municipal schools, Z P స్కూల్స్లో ఉండే school assistants, S G Ts and P E Ts అన్నీ కలుపుకొని sixteen thousand three forty seven పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఫస్ట్ సైన్ చేశారు. ఫుల్ నోటిఫికేషన్ మ్యాక్సిమం ఒక వన్ వీక్ టైం పట్టొచ్చు మీకు ఏ డిస్టిక్లో ఏ కేటగిరీకి ఏ సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని. ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఇమ్మీడియట్గా వచ్చే డౌట్, యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా జస్ట్ ఈ వీడియో చేయడానికి ఒక ఫ్యూ మినిట్స్ ముందే నేను నా ఓన్ సిస్టర్తో, తను కూడా DSCకి ప్రిపేర్ అవుతుంది, సో మాట్లాడుతున్నప్పుడు DSCకి ఎంత టైం ఉండొచ్చు అన్న డిస్కషన్ వచ్చింది మా మధ్య. డెఫినెట్గా ఈ ఆలోచన అందరి మైండ్లో వస్తుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ నా అభిప్రాయం, నా ఒపీనియన్ మాత్రమే, ఇది తప్పు కూడా కావచ్చు, కేవలం నా అభిప్రాయం మాత్రమే. దీన్ని బట్టి మీరు ప్రిపరేషన్ కాస్త ప్లాన్ చేసుకుంటారన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఇక్కడ నా అభిప్రాయం ప్రకారం minimum four to five months time ఇచ్చే అవకాశం అయితే ఉంది, one twenty to one fifty days. So డెఫినెట్గా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సఫిషియంట్ టైం అనేది ఈ బ్లాక్ చెప్తారు, hundred to one fifty days. So one twenty to one fifty days time ఇచ్చే అవకాశం డెఫినెట్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఎందుకు అవకాశం ఉంది అంటే ఇప్పుడు కమింగ్ నెక్స్ట్ మంత్ జూలైలో బిఎడ్ కంప్లీట్ చేసి బయటికి వచ్చే ఫ్రెషర్స్ ఉంటారు. బిఎడ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చేవాళ్ళు, అలాగే టీటీసీ కంప్లీట్ చేసి బయటకు వచ్చేవాళ్ళు. సో వాళ్ళకి కూడా ఈ DSCలో అవకాశం కల్పిస్తే ఎక్కువ మంది పోటీదారులని సో కాంపిటీషన్లోకి దించినట్టు అవుతుంది. సో వీళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి అంటే డెఫినెట్గా ఈ టైం అయితే ఇవ్వాలి. మోర్ ఓవర్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, మీరు బయటకు వస్తున్నారు సరే, మరి టెట్ క్వాలిఫై అయి ఉండరు కదా అంటే మళ్ళీ ఇంకొకసారి టెట్ పెట్టే అవకాశం మనం ఖచ్చితంగా ఆలోచించవచ్చు, ఈ అవకాశం లేకపోలేదు. సో టెట్లో లాస్ట్ టైం రాసి కొంచెం మార్క్స్ తక్కువ వచ్చాయి అనుకునే వాళ్ళు ఫస్ట్ టైం రాసినప్పుడు ఇప్పుడు మళ్ళీ టెట్ రాసే అవకాశం లేదా టెట్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి దీంట్లో రాసి మార్క్స్ తెచ్చుకోవచ్చు. సో ఈ ఇవన్నీ మైండ్లో పెట్టుకొని నా అభిప్రాయం, నా ఒపీనియన్ ఏంటి అంటే one twenty to one fifty days అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ పోస్టులకి ఈ టైంకి మనం ప్రిపరేషన్ మైండ్లో పెట్టుకుని మోటివ్ అవుతూ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. అండ్ ఒకరిద్దరు ఎస్పెషల్లీ కామెంట్ సెక్షన్లో అలాగే పర్సనల్గా నా నెంబర్కి ఒక పర్టికులర్ డౌట్ అడిగారు. అఫ్కోర్స్ ఇంతకుముందు చాలా వీడియోస్లో దీని గురించి మాట్లాడాను, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. టెట్లో జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్ మాత్రమే ఉంది మాకు, జస్ట్ క్వాలిఫైడ్ మేము మేము DSC రాయొచ్చా అని అడుగుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే టెట్లో మీరు తెచ్చుకునే ఈచ్ అండ్ ఎవ్రీ మార్క్ డిఎస్సిలో మీ ర్యాంక్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది, దాంట్లో డౌటే లేదు. అయితే టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి కాబట్టి DSC మీరు రాసిన సక్సెస్ కాలేరని ఎవ్వరూ చెప్పరు. మీరు కూడా దయచేసి అలా అనుకోవద్దు. టెట్లో మార్కులు తక్కువ వచ్చినా ఎంత మాత్రాన డిఎస్సిలో మేము కొట్టలేని మాత్రం దయచేసి ఎప్పుడు అనుకోవద్దు. టెట్లో తక్కువ మార్కులు తెచ్చుకొని బాగా కసిగా చదివి డిఎస్సిలో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది కనపడతారు మీకు. టెట్లో వన్ థర్టీ అబోవ్ మార్కులు తెచ్చుకొని డిఎస్సిలో వన్ ఆర్ టూ మార్క్స్తో జాబ్ మిస్ అయిన వాళ్ళు కూడా చాలామంది కనపడతారు మీకు. కాబట్టి continuity of preparation, continuity of hard work అన్నదే ఇంపార్టెంట్ తప్ప టెట్లో వస్తేనే డిఎస్సిలో సక్సెస్ అవుతాము, టెట్లో రాకపోతే DSC రాయలేమన్నది ఆ ఊహ కంప్లీట్గా మీరు మైండ్ నుంచి తీసేయండి. ఇది ఒక జస్ట్ అపోహ మాత్రమే, దయచేసి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఇక్కడ నేను చెప్పిన ఈ time duration and another TET అనేది కేవలం నా అభిప్రాయం మాత్రం, ఇది తప్పు కూడా కావచ్చు. ఈ టైం ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే ఇమ్మీడియట్గా ఈ వీడియో చేస్తున్నాను. మా సిస్టర్తో డిస్కస్ చేసేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళతో కూడా మేము డిస్కస్ చేయాలి కదా అని అనిపించి చెప్తున్నాను. సో ఈ టైం అనేది నా అభిప్రాయం మాత్రమే, పదే పదే చెప్తున్నాను. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. మీకు విత్ ఇన్ వన్ వీక్ టైంలో ఫుల్ నోటిఫికేషన్ బయటకు వచ్చినప్పుడు ప్రతి డిస్టిక్లో, ప్రతి సబ్జెక్ట్కి, ప్రతి కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు పెడుతున్నారు, ఆల్రెడీ మేము ఫీజులు కట్టిన వాడు మళ్ళీ కట్టాలా లేదా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ మీకు క్లియర్గా తెలుస్తాయి. హోప్ నేను ఏదైతే చెప్పాలనుకున్నా అది క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను ఈ వీడియోలో. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ స్కూల్ అసిస్టెంట్ కానీ, ఎస్జిటీస్ కానీ, టీజీటీ మ్యాథ్స్ కానీ, మ్యాథ్స్ కంటెంట్లో నా నుంచి మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే feel free to express. Help అని నేను ఎప్పుడూ అనుకోను, జస్ట్ సపోర్ట్ మాత్రమే. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇలా ప్రిపేర్ అయితే బాగుంటుంది అని చెప్పడం, అలాగే కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఏదైనా చెప్పగలిగితే మీకు ఏదైనా ఉపయోగపడితే అడగడానికి మీరు కామెంట్ సెక్షన్ యూస్ చేయండి. నాకు కుదిరినప్పుడు డెఫినెట్గా సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Hope I made it very clear. మనం నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.